Junior సమంతగా పేరు తెచ్చుకున్న Ashu Reddy సోషల్ మీడియాలో చేసే హంగామా అంతా ఇంతా కాదు. డబ్ స్మాష్ వీడియోస్తో సోషల్ మీడియా కారణంగా బాగా ఫేమస్ అయ్యి Bigg Boss ఛాన్స్ కొట్టేసింది అషు. హౌస్లో అల్లరి పనులు చేస్తూ ఫుల్గా ఫేమస్ అయిపోయింది. తనదైన చలాకీతనంతో మేల్ కంటెస్టెంట్స్ని అట్రాక్ట్ చేస్తూ హల్చల్ చేసింది. దీంతో అషు ఫాలోయింగ్ అమాంతంగా పెరిగిపోయింది. ఇక Bigg Boss విన్నర్ Rahul సిప్లిగంజ్తో ఆమె మెయింటైన్ చేసిన రిలేషన్షిప్ వల్ల నిత్యం వార్తలో నిలుస్తూ వైరల్ అవుతూ ఉంటుంది. ఆ తర్వాత కామెడీ స్టార్స్ షోలో ఎక్స్ప్రెస్ హరితో కలిసి మంచి కెమిస్ట్రీని పండిస్తూ ముద్దులతో హగ్స్తో తెగ రెచ్చిపోయింది. దీంతో ఈ ఇద్దరి మధ్య కూడా రిలేషన్ నడుస్తోంది అన్న వార్తలు గుప్పుమన్నాయి. అలా అలా అషుకి సంబంధించిన లవ్ అఫైర్స్ టాపిక్స్ ఎప్పుడూ కూడా జనాల్లో చర్చల్లో నిలుస్తూ ఉంటున్నాయి. ఈ నేపథ్యంలోనే తాజాగా ఆ వెదవ వల్లే నా జీవితం నాశనం అయిపోయిందంటూ ఒక వీడియో పోస్ట్ చేసి షాక్ ఇచ్చింది Ashu Reddy. ఏదో ఒక షో కోసం స్కూల్ యూనిఫామ్ ధరించిన అషు తన పక్కన Co-director రాకేష్తో పాటు మరొక వ్యక్తి ఉండగా వారితో ఆ ఎదవ ఇంకా బతికే ఉన్నాడా, వాడి వల్లే నా జీవితం ఇలా నాశనమైపోయింది, చదువుకోవాల్సిన రోజుల్లో రోడ్ల మీద తిప్పి తిప్పి పిప్పి చేశాడు అంటూ బ్రహ్మానందం డైలాగ్తో డబ్ స్మాష్ వీడియో చేసింది. అంతేకాకుండా ఇది రియల్ అని ఆమె ట్యాగ్ చేయడంతో ఒక్కసారిగా ఈ వీడియో బాగా వైరల్ అయింది. దీంతో దీన్ని ఆమె రియల్ లైఫ్కి అన్వయిస్తూ కొందరు నెటిజన్లు కమెంట్స్ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం సెలబ్రిటీ హోదా అనుభవిస్తూనే సోషల్ మీడియాలో రచ్చ చేస్తోంది అషు. నిత్యం ఫొటోస్తో వీడియోస్తో రచ్చ రచ్చ చేస్తూ ప్రతి క్షణం నెటిజన్స్ కన్ను తనపై ఉండేలా చూసుకుంటోంది. అలాగే యాంకర్ రవితో కూడా కలిసి హ్యాపీ డేస్ అనే షోకి యాంకరింగ్ చేస్తూ తన ఎనర్జీని బయట పెట్టేస్తోంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.